హ్యాపీ న్యూ ఇయర్ అన్న.
హ్యాపీ న్యూ ఇయర్ ఎక్కడుందిరా హ్యాపీ న్యూ ఇయర్? నీ నోటి హ్యాపీ న్యూ ఇయర్ మాట నా బుర్రల్లో అనేక ప్రశ్నలతో నన్ను మెదులుస్తుందిరా. తేదీ మారింది, క్యాలెండర్ మారింది, సంవత్సరం మారిందని హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నావు. నిజంగా మన జీవితంలో ఏదైనా మారిందా చెప్పు? ఈ దేశంలో నిజమైన కొత్త సంవత్సరం అందరికి రాలేదురా. మన దేశం నుంచి వెళ్తూ వెళ్తూ మనల్ని అంటగట్టిన ఇంగ్లీష్ వాడికి మాత్రమే ఈ కొత్త సంవత్సరం వచ్చింది. దేశానికి మూడు పూటలు అన్నం పెడుతూ మూడు వందల అరవై ఐదు రోజులు సెలవు లేకుండా వ్యవసాయం చేసిన తను చేసిన పాత అప్పులే ఇంకా తీరట్లేదు. ఆ అప్పు తీరని రైతులకేది మరి కొత్త సంవత్సరం? ఈరోజు కూలి దొరికితే చాలు అని ఆ కూలి కోసం రోజు పోరాటం చేసే శ్రమ జీవులకేది మరి కొత్త సంవత్సరం? పాతికేళ్ళు కష్టపడి చదివి ఇంకా కొలువు రాక చేతిలో డిగ్రీ పట్ట పట్టుకొని కొలువుల నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది అని రోజు ఎదురు చూసే నిరుద్యోగ యువతకేది మరి కొత్త సంవత్సరం? మూర్ఖపు సమాజం రిస్ట్రిక్షన్తో సాయంత్రం అయితే చాలు నువ్వు ఇంట్లోనే ఉండాలి, ఇంటి నుంచి కాలు బయట పెట్టద్దు అని బంధించి పెట్టే ఆడపిల్లకేది మరి కొత్త సంవత్సరం? ఈ అడవి మాదే, ఈ నేల మాదే, ఈ నీరు మాదే అని అడవిలోనే నివసించే మూలవాసులను అడవి నుంచి తరిమేసి వారి హక్కులను కాలరాస్తున్న ఆదివాసులకేది మరి కొత్త సంవత్సరం? ఫలానా చోట ఇష్యూ ఉంది, ఫలానా చోట అన్యాయం జరిగిందని ప్రశ్నిస్తే చాలు ఆ ప్రశ్నించే గొంతును మాట్లాడకుండా చేస్తున్నారు. మాట్లాడకుండా ఆగిన ఆ గొంతుకేది మరి కొత్త సంవత్సరం? నువ్వు విష్ చేసిన కొత్త సంవత్సరం చేతిలో అధికారం ఉన్న వాళ్ళకి, గణాంకాల్లో దేశం ముందుకెళ్తుందని చెప్పుకునే వారికి, అలాగే ప్రతి సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు అర్ధరాత్రి పీకల దాకా మందు తాగే మందు బాబులకు మాత్రమే కొత్త సంవత్సరం. ప్రశ్నించడం తెలియని మనకెప్పుడు మరి కొత్త సంవత్సరం? సమాజాన్ని ప్రశ్నించిన రోజు అధికారంతో వ్యవస్థలను తన అధీనంలో పెట్టుకున్న నాయకులను, అధికారులను, అలాగే ప్రభుత్వాలను ప్రశ్నించిన రోజే మనకు నిజమైన కొత్త సంవత్సరం.